వేల నూట పదహారు రూపాయల నగదు బహుమతి అందజేస్తున్నాం.
గుడ్డ కూడా వేయాలి కదా. तुला चांगला
తర్వాత వచన కవిత్వంలో శ్రీమతి.
ద్విపద, కానీ అవాల్మికం కొన్ని ఉన్నాయి, కొన్ని జానపద గేయాలు అవి ఇవి కలిపి చేశాడు. ఆ కావ్యం చాలా గొప్ప రచన. నా రచన ఏమో సంప్రదాయబద్ధమైనటువంటి పద్య రచన. పద్యంలో ఎందుకు రాయాలి ఒకటే నాకు కొన్ని పరిమితులు ఇచ్చారు కాబట్టి రెండు మూడు మాటల్లో చెప్తున్నాను. పద్యము తెలుగు సాహిత్యం ఎన్ని దెబ్బలు తిన్నా పద్యంలోనే బ్రతుకుంటారు. ఎవరెన్ని వేషాలు వేసినా పద్యంలోనే బ్రతుకుంటారు. గద్యము పద్య గౌరవము గాంచదు బ్రహ్మరథంబు పట్టరి గద్య కవిత్వ చాతురిక అని చెప్పి చిలకల వెంకట శాస్త్రి గారు సభలో చెప్పారు. ఈ పద్యంలో ఎందుకు ఉండాలి మనలో మనం ప్రశ్నించుకోవాలి. పద్యంలో చెప్పిన సాహిత్యం జ్ఞాపకం ఉంటుంది, గద్యంలో చెప్పిన సాహిత్యం అంతగా జ్ఞాపకం ఉండదు. కాళిదాసు మహాకవి, ఆయన తలదన్నేవాడు బాణభట్టారకుడు. ఆయన కాదంబరి రాశాడు. కాదంబరిలోని కవిత్వం కాళిదాసు కంటే కూడా మించిపోయింది. కానీ ఏం లాభం, అది ఎవరి నాలుకల మీద కూడా ఉండదు. కాళిదాసు ప్రాతస్మరణీయుడు. వాగర్థ సంపృక్త వాగర్థ ప్రతిపత్తి అనుకుంటూ అతను రోజు జ్ఞాపకం చేసుకుంటాం. కాబట్టి పద్యంలో చెప్పేదే కవిత్వం అని చెప్పి విశ్వనాథ వారు అన్నారు, ఇంద్రగంటి వారు అన్నారు, ఇంకా చాలా చాలా మంది వారు పద్యంలోనే ఉండాలి అన్నారు. ఇప్పుడే కర్మలో కానీ పద్యాన్ని విరోధులు ఎక్కువ పుట్టారు. అయినా కూడా పద్యం బతుకుంటుంది అనడానికి ఇప్పుడు జరిగేటటువంటి అవధానాలు, కోకొల్లల అవధానాలు జరుగుతున్నాయి. చాలా అవధానాలు ఇక్కడనే కాదు, నేను అమెరికాలో అట్లాంటాలో బాగా అభివృద్ధి చేస్తున్నాం. మరి తెలుగు ఏదో చేస్తాము, పోగొడతాను, తంతాను, కొడతాను, ఒక కొన్నేళ్ల కింద కొడతాను, మళ్ళా ఎన్ని చాలా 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 రకాలు తిట్టుకుంటూ రాశారు. కానీ అవన్నీ ఒట్టి మాటలే. కాబట్టి పద్యంలోనే చెప్పాలనే వాళ్ళలో ప్రథమ పంక్తిలో నేను కూర్చుంటాను. తర్వాత మనం కార్యక్రమం
దేవదాస్ శర్మ గారికి ధన్యవాదాలు.
ఇందులో రాముని కథ కానీ దశరథుని కథ కానీ ఉండదు. ఇందులో ఇది కేవలం ఉపనిషత్తు భావాలు రామునిలో ఎంతవరకు ఉన్నాయి, సమాజానికి ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి అనేది సంప్రదాయబద్ధంగా కావ్య మర్యాదలను అనుసరించుకుంటూ మొత్తం పైన ఇందులో అద్వైతం చిత్రింపబడుతుంది. తర్వాత ఈ పద్యకావ్యం ద్వారా ప్రపంచానికి ఇచ్చిన సందేశం ఏంటంటే తెలుగు భాష అజరామరం, తెలుగు భాష పద్యంలోనే బ్రతుకుతుంది అనేది చెప్పడమే ఇందులో ఉన్న విశేషం.
ఇది మీ ఎన్నో ఎన్నో పుస్తకం సార్ ఇది?
పుస్తకం ఎన్నో పుస్తకం
ఎన్ని పుస్తకం, ఎన్ని బుక్స్ రాశారు?
అది
బుక్స్ ఎన్ని రాసి ఇప్పటికి?
మొత్తం పుస్తకాలు ఇంతవరకు నేను వివిధ ప్రక్రియలు సాహిత్యంలో ఇంచుమించు ఒక ఉదాహరణ వాన్మయం తప్ప అన్ని ప్రక్రియలు వెల్లడించాను. చిన్నపిల్లల కొరకు, తర్వాత కాలేజీ విద్యార్థుల కొరకు ఇచ్చిన మొత్తం తొంభై ఐదు పుస్తకాలు అయినాయి ఇప్పటి వరకు.
అచ్చా, ఈరోజు వచ్చిన అచ్చా ఈరోజు వచ్చిన గెస్ట్ల గురించి.
తొంభై ఐదు.
ఈరోజు గెస్ట్లు ఎవరు? గెస్ట్ ఇక్కడ ఎవరు వచ్చారు గెస్ట్?
ఈరోజు ప్రోగ్రామ్.
నేను ఇక్కడ
ఇక్కడ కూర్చున్నది ఎవరెవరు పెద్దలు?
ఇక్కడ ఇక్కడ నేను చదువుకున్నాను ఈ కాలేజీలో డెబ్బై నాలుగు నుండి డెబ్బై ఐదులో ట్రైనింగ్ చేశాను ఇక్కడ.
ఎస్.
ఈ ఈ యొక్క కాలేజ్ ద్వారానే నాకు సాహిత్యం మీద బాగా అభివృద్ధి కలిగింది. ఎందుకంటే ఆనాడు విశ్వనాథ, దివాకర్ల, మా పాటిబండ మాధవ శర్మ వీళ్ళంతా వచ్చి ఉపన్యాసాలు ఇస్తుంటే మేము అన్నాలు కూడా వండుకోకుండా అలాగే కూర్చునేవాళ్ళం.
అచ్చా,
అంత గాఢ పిపాసగా ఉండే. ఒక రకంగా చూస్తే సాహిత్యానికి ఆంధ్ర తెలంగాణ సారస్వత సారస్వత పరిషత్ చేసిన సేవ అమోఘం, అనితర సాధ్యం.
ఈరోజు ప్రోగ్రాంలో ఎంతమంది గెస్టులు పాల్గొన్నారు? గెస్ట్లు, చీఫ్ గెస్ట్లు.
గెస్ట్లు ఎవరు వచ్చారు ఇక్కడ?
తెలంగాణ సారస్వత పరిషత్ వాళ్ళు నా పుస్తకాన్ని బహుమతిగా అంటే పరిశీలించి ఉత్తమమైన పద్య కావ్యం అని నిర్ణయించారు. అందుకు అందు అందుకోసం కొంత పారితోషికం, తర్వాత అవార్డులు ఇవన్నీ మాకు ఇచ్చారు. చాలా సంతోషం. గత సంవత్సరం కూడా నేను ఇక్కడ సన్మానం పొందాను. ఎవరిదో జ్ఞాపకార్థం కొరకు పిలిపించి నాకు శివారెడ్డి గారు ఇక్కడ సన్మానం చేయించారు.
Thank you.